మెజార్టీ ఇచ్చిన మంత్రి గారికి పెంట్లవెల్లి, మల్లేశ్వరం, సోమశీల, మంచాలకట్ట ఇలా మంత్రి ఒక చైర్మన్ అడ్డం పెట్టుకొని మంత్రి గారికి మరి రైతులంతా కాదా?
ఆ.
ఆ ఒక చైర్మన్ గారే కనపడుతున్నారా మంత్రి గారికి? ఆయన కోట్లు వేసిన ప్రజలు లేరా?
ఆ, చైర్మన్ ఇట్లా వచ్చింది అంటే చైర్మన్
మన ఓట్లు వేసిన వాళ్ళు లేరా? ఒక చైర్మన్ గారిని, ఒక సుదర్శన్ సుధావేంద్ర గారిని, ఒక రాజేష్ గారిని అడ్డం పెట్టుకొని రైతుల కడుపు కొడితే ఏమొస్తుంది?
అది మాట్లాడు.
మేము అలా కృష్ణారావు కేసిన వాళ్ళం.
వాళ్ళు ఎందుకు గుర్తిస్తలేరు?
ఎవరో మీ మీడియా వాళ్ళు రాస్తే నా పేరు చెప్తారా అండి? రామాపురం గ్రామం గడ్డం సీఎం కుర్మా అంటే గుర్తు మంత్రి గారికి. మా నాయన గడ్డం బాలే లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాం. ఇలా రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. రెండు రూపాయల వడ్డీ పోయి మూడు రూపాయల వడ్డీలకు తీసుకునే పరిస్థితి వచ్చింది.
అది పాయింట్.
ఎవరికి చెప్పుకోవాలి? రెండు వందల తొంభై ఓట్లు రాంపురంలో మెజార్టీ, నీకు మెజార్టీ ఇచ్చిన గ్రామాలు. మా బాధ ఎవరికి చెప్పాలి? పోతే కదా దొరకవు, మాట్లాడితే మాట్లాడనియవు.
దానికి దానికి స్పంద మాట్లాడి స్పందిస్తలేవు దాని గురించి ఏంది?
ఎవరు చెప్పాలి? ఇవాళ ఇదే విషయాన్ని మంత్రి గారి దృష్టికి మీడియాలో వేయండి. నేను చెప్తున్నా చూడండి, కృష్ణారావు గారి మనుషులే మాట్లాడినని మీడియాలో వేయండి. ఆయనకు స్వయంగా ఓట్లు వేసి తిరిగి ప్రచారం చేసిన వాళ్ళం. ఎవరు వినా పెట్టుకొని ఇలా రైతుల పద్నా నాలుగు వందల తొంభై మంది రైతుల కడుపు కొడతాం ఎట్లా
ఆల్రెడీ కమిషనర్ గారికి, ఉదయ్ కుమార్ గారికి పిఎస్సిఎస్ ప్రెసిడెంట్ గారు ఇచ్చొచ్చారు. వచ్చొచ్చింది, ఇచ్చి వచ్చి కూడా రెండు నెలలు అవుతుంది.
సార్? ఇప్పుడు ఒక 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 ఇరవై మందికి కాలేదంటేనో ముప్పై మందికి, నాలుగు వందల తొంభై తొమ్మిది మందికి కాదా సార్? ఒక్క మంచి కన్నా కాదా సార్? అన్ని తప్పులే ఉన్నాయా
ఆవేదన సార్, రైతుల ఆవేదన తెలుపుకోవడానికి వాళ్ళకి స్వతంత్రం లేకపోతే ఎట్లా సార్?
సార్? ఇప్పుడు నాలుగు వందల తొంభై తొమ్మిది మందిలో నా ఒక్క మనిషి కన్నా కాదా?
మనది ఏం లేదు, వాళ్ళు రమ్మంటే వచ్చినాం, రైతులు రమ్మంటే మేము వచ్చినాం, లేకపోతే మేము రాము. వాళ్ళ ఇష్ట ప్రకారం వచ్చింది, మేమేం పిలుచుకెళ్ళాలి ఎవరిని.
చేస్తారే చేస్తా.
పెంట్లవెల్లి సొసైటీ రుణాలను వెంటనే, పెంట్లవెల్లి సొసైటీ రుణాలను వెంటనే
మీరు కూడా మాకు సహకరించండి, ఎందుకంటే గవర్నమెంట్ మీరు కూడా మాకు సహకరించండి.
సహకరించబట్టి ఏమంటలేండి ఇప్పుడు సహకరిస్తున్నామా లేదా ఇప్పుడు ఏమంటున్నాము?
అదే సార్, మాకు సహకరించండి, ఎందుకంటే మా ఆవేదన సార్. వాళ్ళు నూరు రోజులు అన్నారు, నూరు రోజులు పోయి ఒక్క రోజు అయితే పది నెలలు అవుతుంది, తొమ్మిదో నెల పోయి పదో నెల అవుతుంది. నూరు రోజులు పోయి ఏడు నెలలు టైం అయింది. ఇంకా ఎన్ని నెలలు టైం కావాలో చెప్పమనండి. మాకు చేయడానికి ఇంకా సంవత్సరం టైం కావాలని.
అయిపోయింది చిన్నది అయిపోయినాయి పైసలు.
వడ్డీ వడ్డీ రేపు వడ్డీ వేస్తాడు కదా మళ్ళీ మాకు.
పెంట్లవెల్లి సొసైటీ రుణాలను వెంటనే.
వడ్డీ మళ్ళా.
నాలుగు వందల తొంభై తొమ్మిది మంది రైతుల రుణాలను వెంటనే.
అందరికీ నమస్కారం. ఈరోజు పెంట్లవెల్లి సొసైటీకి సంబంధించి దాదాపు ఐదు వందల మంది రైతుల గోస ఈరోజు ప్రభుత్వం విన్నవించుకోవాలి. దాదాపు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది. ఇంతవరకు పెంట్లవెల్లి సొసైటీలో ఐదు వందల మంది ఉన్నటువంటి రైతులది ఒక్క పైసా గిట్ల రుణం మాఫీ కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సొసైటీలు ఎన్నో ఉన్నాయి. అయినా మన పెంట్లవెల్లిలో ఒక్క రూపాయి గిట్ల ఇంతవరకు రైతులది రుణమాఫీ కాలేదు. ప్రభుత్వం మన స్థానిక ఉన్నటువంటి మంత్రి గారు మన పెంట్లవెల్లి సొసైటీ రైతుల యొక్క బాధలను గుర్తించి ప్రభుత్వానికి విన్నవించవలసిందిగా కోరుతూ తెలియజేస్తున్నాను.